నమస్తే అరవై గారు బాగున్నారా అరవై గారు ఏం లే రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి ఎక్కడా కూడా ఈ హాల్ టికెట్ ఇష్యూ లేకుండా అదే అదే కాలేజీలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి పిల్లలు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుంటారు దాని మీద మళ్ళీ ప్రిన్సిపాల్ కౌంటర్స్ లైన్ అయ్యి కావాలి అడగొద్దు అవసరం లేదు ఉంది కదా అది ఒకవేళ ఎవరైనా స్కూల్ యాజమాన్యాన్ని ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కొంచెం గట్టి యాక్షన్ తీసుకోండి బిడ్డలకి ఎక్కడా కూడా ఎగ్జామినేషన్ సంబంధి ఎగ్జామినేషన్ సంబంధించి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు ఇప్పటికే మీరు అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉంటారు అనుకుంటా మళ్ళీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి ఓకే విద్యార్థులు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటారు ఆన్లైన్లో వితౌట్ సిగ్నేచరు వాళ్ళకి ఏ ఇబ్బంది ఎలా అనట్లేదు సెంటర్లో పర్మిట్ చేస్తారు ఆ హాల్ లోనే ప్రిన్సిపాల్ సిగ్నేచర్ నాట్ రిక్వైర్డ్ అని చెప్పని ఉంటుంది ఓకే ఓకే అది టికెట్ కెట్ తీసుకోండి ఆర్ఐ గారు ఓకే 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 మన ఫేవరెట్ షాపింగ్ మాల్ వెడ్డింగ్ షాపింగ్ హంగామా అత్యాధునిక డిజైన్లతో వధువరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు ఆధరగొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసిల్ కుటుంబ మంత్రికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావలసిన ఎన్నో ఎన్నెన్నో అద్భుత బహుమతుల్ని ఉచితంగా పొందండి మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్లో చేయండి విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి జేసీ మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు